స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Shri Mahankali దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, రామాయంపేట గ్రామం, పట్టణం, మెదక్ జిల్లా నందు దివి 31/7/2024 నుండి ఈరోజు వరకు అనగా 23/7/2025 వరకు అమ్మవారి హుండీలో భక్తులు కానుకల ద్వారా వేసినటువంటి మొత్తం ఆదాయము 52,307 రూపాయలు రావడం జరిగింది. ఇటీ ఆదాయాన్ని దేవస్థానం యొక్క బ్యాంక్ అకౌంట్ నందు జమపరచి రాబోయే కాలంలో ఆలయానికి అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో వినియోగించడానికి సంసిద్ధమై ఉన్నాము. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గారు, రెనోవేషన్ కమిటీ సభ్యులు, అలాగే భక్తులు, ఆలయ అర్చకులు, సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ అమ్మవారి జాతర ఉత్సవాలు పూర్తి చేసినటువంటి సందర్భంలో ఆలయంలో భక్తులకు సౌకర్యాలు కలుగజేస్తూ ఇక్కడ అహోరాత్రాలు శ్రమించినటువంటి ఆలయ ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్, చైర్మన్, అలాగే రెనోవేషన్ ధర్మకర్తల మండలి, అలాగే స్థానిక భక్తులు, media, print media, electronic media అందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులకు అనేక సౌకర్యాలు కల్పించినటువంటి వారందరికీ, అలాగే పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, అలాగే మన రెవెన్యూ శాఖ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ మరీ అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండి దేశం సుఖశాంతులతో, సౌభాగ్యంతో, నిరంతర పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కలిగించినటువంటి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈవో రవికుమార్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.